హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha Krishna vlogs. ఇది చిన్న mini blog అండి. ఫస్ట్ టైం షూట్ చేశాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మొన్న జరిగిన ఏకాదశి సిల్క్ ద్వాదశి రోజు అప్పుడు షూట్ చేసింది. ఏకాదశి రోజు శివాలయంలో దీపం పెట్టుకున్నాము, అలా శివలింగం రూపంలో పేసి. నెక్స్ట్ డే ద్వాదశి రోజు మనకి క్షీరాబ్ది ద్వాదశి వ్రతం ఉంటుంది కదండి, ఆ రోజు అనమాట. ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, శంకు చక్రము కరెక్ట్ పొజిషన్లోనే వేసానా, అటు దిట్టు ఇటు దట్టు వేసానా అనేది కామెంట్ చేయండి. నాకు తెలియదు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అండ్ అలాగే ప్రసాదాలు గ్యాస్ వెలిగించకుండా చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చండి. మేమైతే ప్రసాదాలు ఈ విధంగానే చేస్తాము, ఒక్కో చోట ఒక్కో విధంగా పెడతారు. కానీ మా నా పెళ్ళైనప్పటి నుంచి సిల్క్ ద్వాదశి అప్పుడు చేసే ప్రసాదాలు పౌర్ణమికి కూడా సేమ్ ఇవే ప్రసాదాలు చేస్తాము. చనివిడి, తడి బియ్యంతో చనివిడి అండ్ అటుకులు బెల్లం కలిపి చేస్తాము. దీనికి ఎటువంటి పొయ్యి వాడాల్సిన అవసరం ఉండదు. ఇలా బియ్యం నానబెట్టుకుని రెండు గంటలు ఆరబెట్టుకుని ఒక పది నిమిషాలు ఆరిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా ఫైన్ పౌడర్ కింద సరిపోతుంది. అందులో కొంచెం బెల్లం వేసుకుని బాగా మిక్స్ చేస్తే మనకి ముద్ద అయిపోతుంది. వడపప్పు అండ్ అటుకులు కూడా కడిగేసి కొంచెం బెల్లం కలిపేసి పెట్టేశాను. తర్వాత ఇక్కడ దీపారాధనలకి నేను ఇలా అలంకరించుకుంటున్నాను. మేము ప్రతి సంవత్సరము శ్రీ ద్వాదశి రోజు కంపల్సరీ ఇరవై ఏడు దీపాలు అనేవి వెలిగిస్తామండి. ఇవి నేను నార్మల్ స్టీల్ సామాను స్టోర్ ఉంటుంది కదండి, అక్కడ తీసుకున్నాను ఇత్తడివి. మట్టి కూడా పెట్టుకోవచ్చు. మట్టి కూడా పెట్టలేను, పెట్టకపోతే అరటి డొప్పలు ఉంటాయి కదండి, అందులో కూడా పెట్టుకోవచ్చు. ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు, ఇన్నే వెలిగించాలని ఏమీ లేదు. కానీ మేము ప్రతి సంవత్సరము ఈ రోజున ఇలాగే వెలిగిస్తాం కాబట్టి అదే పద్ధతి అనేది ఫాలో అవుతాము. అండ్ ఒత్తులు కూడా పువ్వు ఒత్తులే వాడతాము, ఆవు నేతితోటే దీపం పెడతాము. మీరు ఏ విధంగా చేసుకుంటారనేది కామెంట్ చేయండి. ఈ పూజ కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనకి కార్తీక పురాణంలో క్షీరాబ్ది ద్వాదశి అనే వ్రతం ఉంటుంది, అది చదువుకుంటూ చేసేసుకోవడమే. నేను పూజ చేసేటప్పుడు ఎటువంటి వీడియో తీయలేదు, పూజ అంతా అయిన తర్వాతే వీడియో తీసాను. ఇలా కలసాలు అండ్ విఘ్నేశ్వరుడు పూజ, కథ, అంగపూజ, పంచోపచారాలు, షోడశోపచార పూజ అన్నీ ఉంటాయండి. మనకు ఇప్పుడు యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ వస్తున్నాయి కదండి, వ్రతంకి సంబంధించినవి చాలామంది పెడుతూ ఉన్నారు. ఇలా అలంకరించుకున్నాక ఇలా వ్రతం అంతా పూర్తయిన తర్వాత అనమాట శంఖం పూలు పారిజాతంతో తులసికి అలాగే శ్రీకృష్ణుడికి వివాహం అనేది చేస్తారు. తులసి కోటలో ఉసిరి కొమ్మ కూడా తెచ్చి పెడతారు. చూసారు కదా, ఈ విధంగా జరుపుకున్నాను. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.